Hi, welcome to UTV. Hi friends, మీకు తెలుసా 40 ఏళ్లు దాటాక అకస్మాత్తుగా శరీరం ఎందుకు నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని సిగ్నల్స్ ఇస్తుందో ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఎందుకు అలా జరుగుతుందో నేను చెప్తా వినండి. ఇంతవరకు మనం ఇష్టానుసారం తిన్నా, నిద్రపోయినా, పనిచేసినా శరీరం మేనేజ్ చేసేది. కానీ 40 ఏళ్ల తర్వాత మెటబాలిజం స్లో అవుతుంది, హార్మోన్లు మారతాయి, ఒత్తిడి ప్రభావం రెట్టింపు అవుతుంది. అందుకే కొన్ని చిన్న అలవాట్లు కూడా పెద్ద సమస్యలకు కారణమవుతాయి. ముఖ్యంగా ప్రాసెస్ చేసిన ఆహారాలు, చిప్స్, కేక్స్, కుకీస్ లాంటివి తింటే వెంటనే రక్తంలోని చక్కెర స్థాయిలను పెంచి షుగర్, హార్ట్ సమస్యలకు దారితీస్తాయి. ఒత్తిడి పెరిగితే కార్టిసాల్ హార్మోన్ బూస్ట్ అయ్యి హై బీపీ, మెమొరీ లాస్ వంటి సమస్యలను మరింత పెంచుతుంది. వ్యాయామం లేకుండా రోజు గంటల కొద్దీ స్క్రీన్ చూస్తూ కూర్చోవడం గుండె జబ్బులు, మధుమేహం రిస్కును గణనీయంగా పెంచుతుంది. స్మోకింగ్, డ్రింకింగ్ వయసు పెరిగే కొద్దీ మరింత ప్రమాదకరంగా మారి శరీర అవయవాలన్నింటినీ దెబ్బతీస్తాయి. ఏ సమస్య లేకపోయినా ఏడాదికి ఒకసారి బ్లడ్ టెస్టులు, థైరాయిడ్ చెకప్ చేయించుకోవడం భవిష్యత్తులో పెద్ద సమస్యలను ముందే ఆపివేయగలదు. చివరగా ఒక్క విషయం గుర్తుంచుకోండి, 40 తర్వాత ఆరోగ్యం అంటే అదృష్టం కాదు, మీరు తీసుకునే నిర్ణయాల ఫలితం. ఇప్పుడు మార్చుకుంటే మిగతా జీవితం అంతా మీరు హెల్తీగా ఆస్వాదించగలరు.